పరం బ్రహ్మ నిత్యం తదేవ అహమస్మి. దాంట్లో యదానందరూప ప్రకాశస్వరూపం, యదానందరూప ప్రకాశస్వరూపం, యదానందరూప ప్రకాశస్వరూపం నిరస్త ప్రపంచం పరిచ్ఛేదశూన్యం అహం బ్రహ్మ వృత్తేకగమ్యం తురీయం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి అనేటువంటి కాన్వర్సేషన్లో దైవమైనటువంటి పరమాత్మ ప్రకాశ స్వరూపము, స్వయం ప్రకాశము అన్నారు. మనం లోకంలో చూస్తూ ఉంటాం, అనేకం ప్రకాశమానమై ఉన్నాయి. సూర్యుడు ప్రకాశమానమై ఉన్నాడు, చంద్రుడు ప్రకాశమానమై ఉన్నాడు, అలాగే దీపాదులు ప్రకాశం కలిగి ఉన్నాయి. అలా ఇవన్నీ కూడా ప్రకాశవంతములుగా ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, దీపాదులు ఇవన్నీ కూడా ప్రకాశవంతములుగా ఉన్నాయి. అవన్నీ ప్రకాశవంతములుగా ఉన్నాయంటే దేనివల్ల ఉన్నాయి అంటే బ్రహ్మ చైతన్య ఆశ్రయము ద్వారా, ఆత్మ చైతన్య ఆశ్రయము ద్వారా అవి ప్రకాశింపబడుతూ ఉన్నాయి. ప్రకాశం అంటే తెలుసుకోవడం అనే కూడా అర్థం ఉన్నది. ప్రకాశం అంటే వెలుగని కాదు, తెలుసుకోవడం అని కూడా అర్థం ఉన్నది. జ్ఞానం కాబట్టి తెలుసుకోవడం అంటే ఈ తెలుసుకునే విధానము మన శరీరంలో జ్ఞానేంద్రియాలకు ఆత్మప్రాప్తి ద్వారా ప్రాప్తించింది. అంటే శరీరములో మనలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలకే ఈ తెలుసుకునే విధానము ఉన్నది కాబట్టి జ్ఞానేంద్రియాలకు ఆ తెలుసుకునే విధానము మనలో ఉన్నటువంటి ఆత్మ యొక్క ప్రాప్తి ద్వారానే ప్రాప్తించింది మనందరికీ కూడా. అందుకే ముండకోపనిషత్తులో ఏం చెప్తారంటే, యచ్చక్షుషా న పశ్యతి ఏన చక్షుంషి పశ్యతి తదేవ బ్రహ్మత్వం విద్దినేదం విదిదం ఉపాసతే. ఏన చక్షుషా న పశ్యతి, ఏ నేత్రేంద్రియము స్వయముగా దృశ్యాలను వీక్షించలేదో, దేని యొక్క ఆశ్రయము కలిగి దేని యొక్క ప్రకాశమానమయ్యుండి సమస్త విశ్వాన్ని ఈ నేత్రము విషయం చేసుకుంటుందో, అంటే ఈ నేత్రేంద్రియానికి ప్రకాశాన్ని ప్రసాదించినటువంటిది తదేవ బ్రహ్మ విద్ది, దానిని బ్రహ్మముగా తెలుసుకునుము. యత్ శ్రోత, అలాగే శ్రోత్రేంద్రియము స్వయముగా శబ్దాలను వినలేదు, దేని యొక్క ఆశ్రయము కలిగి ప్రకాశమానమయ్యుండి సమస్త విశ్వంలో ఉన్నటువంటి శబ్దాలని తెలుసుకుంటూ ఉన్నదో ఆ చెవి అనేటువంటి ఇంద్రియానికి ప్రకాశాన్ని ప్రసాదించినటువంటిది దానిని ఆత్మగా తెలుసుకో, దానిని బ్రహ్మముగా తెలుసుకో.
అంటే శ్రోత్రేంద్రియం శబ్దాలను తెలుసుకుంటూ ఉన్నది. అలా తెలుసుకునేటువంటి ప్రకాశం చెవికి ఉన్నదా అంటే లేదు. ఆ శ్రోత్రేంద్రియము కూడా బ్రహ్మము యొక్క ఆశ్రయము కలిగి బ్రహ్మము యొక్క ప్రకాశ ఆశ్రయము ద్వారా సమస్త శబ్దాదులను కూడా అలా తెలుసుకుంటూ ఉన్నది, అంటే ప్రకాశిస్తూ ఉన్నది. ఆత్మ యొక్క ఆశ్రయము ద్వారానే ఈ చెవి కూడా శబ్దాలను వింటూ ఉన్నది, తెలుసుకుంటూ ఉన్నది, ప్రకాశిస్తూ ఉన్నది. అంటే బ్రహ్మము యొక్క ప్రకాశము చేతనే అన్ని ఇంద్రియాలు కూడా ప్రకాశమానమై ఉన్నాయి. అలా తెలుసుకునే ప్రకాశం అంతా కూడా ఎవరిది, ఎవరి ద్వారా వచ్చింది? ఆత్మ ద్వారా వచ్చింది. అంటే బ్రహ్మము ద్వారా వచ్చిన ప్రకాశము. తదేవ బ్రహ్మత్వం విద్ధి, అది దానినే బ్రహ్మముగా తెలుసుకొనుము. అలాగే యత్ వాచ వాగభ్యుదితం ఏన వాగ్యభ్యుతతే తదేవ బ్రహ్మత్వం విద్ధినేదం యదిదముపాసతే. ఏ వాక్కు శబ్దాలను మాట్లాడలేదో, అంటే ఏ నోరు తనకు తానుగా శబ్దాలను మాట్లాడలేదో, దేని యొక్క ఆశ్రయం కలిగి ఆ నోరు కూడా మాట్లాడుతూ ఉన్నదో, మాట్లాడగలిగేటువంటి సామర్థ్యము దానికి ఆత్మ ప్రసాదము నుంచే ప్రసాదింపబడింది. అంటే బ్రహ్మము యొక్క చైతన్య ఆశ్రయము ద్వారా నోరు మాట్లాడగలుగుతుంది, చెవి వినగలుగుతుంది, కన్ను చూడగలుగుతుంది, నాలుక రుచిని గ్రహించగలుగుతుంది, ముక్కు వాసనని గ్రహించగలుగుతుంది. అంటే వాటన్నిటికీ ఆధారమై ఉన్నటువంటి వస్తువును నువ్వు బ్రహ్మముగా తెలుసుకోయ్యా అన్నారు ముండకోపనిషత్తులో. అట్లా వ్యష్టిగా ఈ శరీరంలో ఉన్నటువంటివి కానీ, సమిష్టి బ్రహ్మాండంలో ఉన్నటువంటివి కానీ అన్నీ కూడా బ్రహ్మము యొక్క లేదా ఆత్మ యొక్క చైతన్య ఆశ్రయము ద్వారానే ప్రకాశింపబడుతూ ఉన్నాయి. సూర్య చంద్ర నక్షత్రాదులు ఏవైతే ఉన్నాయో, అగ్ని చంద్రుడు ఈ విషయంలో ఏవి ప్రకాశమానములుగా ఉన్నాయో అవన్నీ కూడా ఆత్మ యొక్క ఆశ్రయము ద్వారా ప్రకాశింపబడుతూ ఉన్నాయి. సూర్యుడు అలా తాను స్వయం ప్రకాశనంగా ఉన్నాడంటే సూర్యుడి యొక్క ప్రకాశం దేని నుంచి వచ్చింది? ఆత్మ యొక్క ఆశ్రయము ద్వారా, బ్రహ్మము యొక్క ఆశ్రయము ద్వారా. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ కూడా. అందుకే ఏమంటారయ్యా అంటే వేదాల్లో అంతర్జ్యోతి, బహిర్జ్యోతి, ప్రత్యగ్జ్యోతి, పరాత్పర, జ్యోతిర్జ్యోతి, స్వయం జ్యోతి, ఆత్మజ్యోతి, శివో అస్పృహం అంటారు. కాబట్టి బ్రహ్మమును జ్యోతితో పోల్చారు, ఆత్మను జ్యోతితో పోల్చారు. అందుచేత ఆత్మ యొక్క ప్రకాశముతో ఇవన్నీ కూడా ప్రకాశమానమై వెలుగొందుతూ ఉన్నాయి. అందువల్లనే మనం దీపం వెలిగిస్తే నమస్కారం చేస్తాం.
దీపం వెలిగిస్తే నమస్కారం చేస్తాం. ఎందువల్ల అంటే ఆ దీపంలో ఉన్న ప్రకాశం ఆత్మ చైతన్యము,
అంతే.
ఆ దీపంలో ఉన్న ప్రకాశము బ్రహ్మ చైతన్యము.
ఆత్మచైతన్యం.
బ్రహ్మము వల్లనే అది ప్రకాశమానమై ఉంది కాబట్టి దీపారాధన వెలిగించంగానే నమస్కారం యొక్క అర్థం అది. ఈ విధంగా ప్రకాశమానమై మనకు కనిపిస్తున్న విశ్వమంతా స్వప్రకాశమైన బ్రహ్మప్రకాశము వలననే ప్రకాశమానం ఇస్తున్నది. అందుకని ఆది శంకరాచార్యుల వారు విజ్ఞాన నౌకలో యదానంద రూప ప్రకాశ స్వరూపం అన్నారు. నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అని కూడా అన్నారు.